హాయ్ ఫ్రెండ్స్, మీ లివర్ సరిగ్గా పనిచేయకపోతే శరీరంలో కొన్ని సిగ్నల్స్ ముందుగానే చెబుతాయి. తరచుగా వాంతులు లేదా వికారంగా అనిపిస్తుందా? కళ్ళు లేదా చర్మం పసుపు రంగులోకి మారుతున్నాయా? చేతులు కాళ్లలో వాపు లేదా దురద వస్తుందా? మూత్రం గాఢమైన పసుపు రంగులో ఉందా? అయితే జాగ్రత్త. ఇవన్నీ లివర్ డ్యామేజ్ లక్షణాలు కావచ్చు. ఫ్యాటీ లివర్, అధిక కొవ్వు, మద్యం, జంక్ ఫుడ్ ఇవన్నీ మీ లివర్పై భారీ ఒత్తిడిని పెంచుతాయి. మీ లివర్ బాడీలో టాక్సిన్స్ని తొలగించే ప్రధాన అవయవం. అది దెబ్బతింటే నీ మొత్తం శరీరం ప్రభావితం అవుతుంది. కాబట్టి ఆల్కహాల్ మరియు జంక్ ఫుడ్ మానండి. ఆకుకూరలు, పండ్లు తినండి. రోజూ వ్యాయామం చేయండి. లివర్ సరిగ్గా ఉంటే లైఫ్ హెల్తీగా ఉంటుంది.